పచ్చ అబద్ధాలను పచ్చి నిజాలతో బేరీజు వేసుకోండి.
Welcome to పచ్చ టీవీ. మహిళలకు తమ ప్రభుత్వం సముచిత స్థానం కల్పిస్తోందన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. సోమవారం విజయవాడలో తమ ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసిన మహిళలు మహారాణులు అనే కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. తమ పార్టీ ప్రభుత్వం మహిళలను మహారాణులుగా ట్వీట్ చేస్తుందన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహారాణి అనే పదాన్ని ఆయనే కనిపెట్టా అన్నారు. మహిళా సంక్షేమం అనే నినాదానికి టీడీపీ ప్రభుత్వం గత వంద సంవత్సరాలుగా కట్టుబడి ఉందని ఆయన అన్నారు. చూస్తూనే ఉండండి పచ్చ టీవీ, దమ్మున్న పచ్చ ఛానల్.
Welcome to Nijam T V. పచ్చి నిజం కార్యక్రమానికి స్వాగతం. మహిళా సంక్షేమం గురించి టీడీపీ ప్రభుత్వం మాట్లాడుతుంటే జనం నవ్వుకుంటున్నారు. మహిళలపై అత్యాచార ఆరోపణలున్న మంత్రుల్లో ఎక్కువగా టీడీపీ పార్టీలోనే ఉన్నారని ఏడీఆర్ సంస్థ గతేడాది తెలిపింది. అంతేనా, మహిళల అక్రమ రవాణాలో రాష్ట్రం రెండో స్థానంలో ఉందని ఐక్యరాజ్య సమితి కూడా వెల్లడించింది. ఇక మన రాష్ట్రంలో మహిళలని జుట్టుపట్టి ఈడ్చికొట్టే నాయకులకి కుదవేమీ లేదు. ఈ నిజాలన్నింటినీ అంగీకరించే పరిస్థితిలో మన పచ్చ ప్రభుత్వం లేదు. అందుకే చూస్తూనే ఉండండి నిజం టీవీ. నిజం నిర్భయంగా చెబుతాం, నిజానికి సాక్ష్యంగా నిలుస్తాం.
మాట మీద నిలబడే జగన్ని గెలిపిద్దాం, రాజన్న రాజ్యాన్ని సాధిద్దాం.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.